రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనేది అర్ధ శతాబ్దం రాజకీయ జీవితాన్ని అవపోసన పట్టిన రాజకీయ దురంధరుడు Chandrababu నాయుడు లాంటి వాళ్ళకి బాగా తెలుసు అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇప్పుడు అదే జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే Chandrababu నాయుడు గారు ఎప్పుడూ కూడా ఆయన రాజకీయంగా చాలా దూరదృష్టితో ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు సక్సెస్ అయిపోయాం కదా అని రిలాక్స్గా ఉండరు. భవిష్యత్తు సక్సెస్ కోసం, రేపటి రాజకీయం కోసం నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు. వ్యూహాలు, స్ట్రాటజీలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలోనే, ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకూలమైన పరిస్థితుల్లో కూడా ప్రతికూలత గురించి ముందుగా ఆలోచించి తగిన జాగ్రత్తలు తీసుకునే ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Chandrababu అనేది. అలాగే ఆయన అధికారంలోకి వచ్చారనేది కూడా. అయితే ఇప్పుడు రేపటి సవాళ్ళను ఎదుర్కోవడానికి ఆయన ముందుగానే సిద్ధపడుతున్నారు అనేది. ఎందుకంటే Pawan కళ్యాణ్ టీడీపీతో ఎప్పుడైతే జట్టు కట్టారో ఒక బలమైన సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం దన్ను అయితే తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచింది. 2024 ఎన్నికల్లో ఒక అద్భుతమైన ఎన్నికలను అయితే ఫలితాలను అయితే సాధించారు. కాకపోతే ఈ రోజున పరిస్థితి రేపు ఉండొచ్చా అంటే చెప్పలేం, మారచ్చు. అలా మారినా సరే గెలుపు కోసం సిద్ధం చేసుకునే కొన్ని వ్యూహాలను రచించి ముందుగా పక్కన పెట్టుకుంటున్నారంట Chandrababu నాయుడు గారు. అదే ప్లాన్ బి. ఆ ప్లాన్ బి ఏంటి అంటే, కాపు సామాజిక వర్గం మద్దతు ఎలా అయితే అనూహ్యంగా కలిసి వచ్చిందో 2024 ఎన్నికల్లో, ఆ మద్దతు భవిష్యత్తులో పోగొట్టకుండా ఉండడానికి చిరస్థాయిగా ఉంచుకునే ప్రయత్నం అయితే ఆయన మొదలుపెట్టారట. ఈ నేపథ్యంలోనే వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గం నాయకుల్ని టీడీపీలోకి ఆకర్షించే పనులైతే ఇప్పుడు ఉందట తెలుగుదేశం పార్టీ. ఆళ్ల నాని కానీ, అవంతి శ్రీనివాస్ కానీ, గ్రంధి శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ రాజీనామాలు చేసి, అలాగే వాసిరెడ్డి పద్మ కానీ ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేర్చుకోబోతున్నారు త్వరలో. అలాగే వాళ్ళకి కొన్ని హామీలు ఇవ్వబోతున్నారట. అంటే ఇప్పుడు పదవులు ఇచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే సీనియర్లు చాలా అలకతో ఉంటున్న నేపథ్యంలో వీళ్ళ చేరికలతో Chandrababu నాయుడు గారి ప్లాన్ బి వ్యూహాన్ని పసగడుతున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అది భవిష్యత్తులో ఆయనకి, ఆయన పార్టీకి ఎలాంటి బలాన్ని తీసుకొస్తుందనే చూడాలి.